నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు 82 అర్జీలు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చిన అర్జీల సమస్యలను సావధానంగా వింటూ వచ్చిన అర్జీలను స్వీకరించిన జాయింట్ కలెక్టర్ అర్జీలకు గడువు లోపల పరిష్కారం చూపాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్. తిరుపతి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన అర్జీదారుల గడువు లోపల సకాలంలో అర్థవంతంగా పరిష్కారం చూపాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ జిల్లా అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్ నందు ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా జాయింట్ కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వచ్చిన వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత సమయంలోగా పరిష్కరించాలని, పెండింగ్ అర్జీదారులను త్వరితగతిన గడువు లోపల పరిష్కారం చూపాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదేశాలను అధికారులు ఇచ్చారు. జిల్లా జాయింట్ కలెక్టర్తో పాటు డిఆర్ఓ నరసింహులు తదితరులు అధికారులు ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదులతో రసీదు సిబ్బందికి ఇచ్చారు. శాఖల వారీగా అర్జీల వివరాలు. మొత్తం 82 వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులు అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సాధించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందన.